అల్లాహ్ మార్గంలో ఖర్చు చేస్తే అది ఎప్పుడూ వృధా కాదు. ఒక రూపాయి ఖర్చు చేసినా 700 రెట్లు ప్రతిఫలం ఉంటుంది. దానం, సహాయం, త్యాగం ఇవి సమాజంలో ఐక్యతను పెంచుతాయి. ఉద్దేశం, నియత్ శుద్ధంగా ఉండాలి. అల్లాహ్ కోసం మాత్రమే చెయ్యాలి. సమాజంలో పేదరికం తగ్గించడమే కాకుండా పరలోకంలో అల్లాహ్ కరుణను పొందే మార్గం ఇదే. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతహు. సహీ బుఖారీ 2831వ హదీసులో ఈ విధంగా నకలు చేయడం జరిగింది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు: ఎవరైనా అల్లాహ్ మార్గంలో జిహాద్ దీని కోసం ఆస్తి ఖర్చు చేస్తే అతని కోసం ప్రతి ఖర్చు చేసిన దానికి 700 రెట్లు ప్రతిఫలం ఉంటుంది. ఈ హదీసు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనుషుల దానం, ఖర్చు మరియు త్యాగం గురించి గొప్ప బోధన చేశారు. అల్లాహ్ మార్గంలో ఖర్చు చేయడం అంటే కేవలం యుద్ధం లేదా జిహాద్ కోసం మాత్రమే కాకుండా దీన్ ఇస్లాం మరియు మంచితనం కోసం ఖర్చు చేయడం అన్నమాట. ఇస్లాం ఎల్లప్పుడూ ఇతరుల కోసం ఖర్చు చేయడంను ఒక గొప్ప పుణ్య కార్యంగా చెప్పింది. దానం, ఖర్చు, సహాయం ఇవన్నీ అల్లాహ్ మార్గంలో చేస్తే అవి సాధారణ పనులు కాకుండా పుణ్య కార్యాలుగా మారుతాయి. అల్లాహ్ ఖురాన్లో కూడా ఇలా అన్నాడు: అల్లాహ్ మార్గంలో ఖర్చు చేసే వారికి ఒక గింజ నుండి 7 మొక్కలు, ప్రతి మొక్కలో 100 గింజలు వచ్చేలా ప్రతిఫలం ఇస్తాడు. సూర్య బఖ్రాలోని 261వ వాక్యంలో చెప్పడం జరిగింది. మనిషి ఒక రూపాయి, ఒక గింజ, ఒక ఆహారం, ఒక సహాయం చేసినా అది అల్లాహ్ మార్గంలో అయితే దానికి కనీసం 700 రెట్లు ప్రతిఫలం ఉంటుంది. ఇది అల్లాహ్ యొక్క అపారమైన కరుణ. ఇది మనుషుల ఖర్చు వృధా కాదని, అది చివరకు పరలోకంలో గొప్ప ప్రతిఫలం వస్తుందని స్పష్టంగా చూపిస్తుంది. జ్ఞానం కోసం ఖర్చు, ఖురాన్ బోధన, మద్రసా విద్యా కేంద్రాలకు సహాయం చేయడం, పేదలకు అనాథులకు సహాయం చేయడం, దీన్ రక్షణ కోసం ఖర్చు, మసీదు నిర్మాణం, ముస్లిం సమాజానికి అభివృద్ధి కోసం ఖర్చు చేయడం, అవసరంలో సహాయం, కష్టాల్లో ఉన్నవారికి డబ్బు, ఆహారం, నీరు లేదా ఇతర సహాయం చేయడం, ఇవన్నీ దీనిలో ఒక భాగమే. ఈ హదీస్ మనకు మరో పాఠం చెబుతోంది. అల్లాహ్ మార్గంలో ఖర్చు చేస్తేనే అది ప్రతిఫలం ఇస్తుంది. అంటే గర్వం కోసమో, పేరు కోసమో, ప్రదర్శన కోసమో ఖర్చు చేస్తే అది పుణ్యంగా పరిగణించబడదు. కానీ నిజాయితీతో అల్లాహ్ కోసం మాత్రమే చేస్తే దానికి 700 రెట్లు ప్రతిఫలం ఉంటుంది. ప్రస్తుత కాలంలో అంటే ఇప్పుడు సమాజంలో ఎన్నో అవసరాలు ఉన్నాయి. అనాథ పిల్లలు, పేద విద్యార్థులు, పేద కుటుంబాలు, అనారోగ్యంతో ఉన్నవారు, వీరి కోసం ఖర్చు చేయడం అల్లాహ్ మార్గంలో ఖర్చు చేసినట్లు అవుతుంది. మనం చేసే చిన్న సహాయం కూడా అల్లాహ్ దృష్టిలో గొప్ప పుణ్యమే.
ఒక ముస్లిం ఇతరుల కోసం ఖర్చు చేస్తే పేదరికం తగ్గుతుంది, సమాజంలో బలపడుతాం, ముస్లింల మధ్య ఐక్యత పెరుగుతుంది. ఇది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక బంధాన్ని కూడా పెంపొందిస్తుంది. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, మీరు సంపాదించే సంపాదనలో అల్లాహకు భయపడి ఖర్చు చేయండి. దానికి ఎన్నో రెట్లు పుణ్యఫలం మీకు లభిస్తుంది. ఈ హదీసులను వినడమే కాకుండా ఇతరులకు కూడా షేర్ చేసి ఈ పుణ్యకార్యంలో పాలు పంచుకోండి. Assalamualaikum వరహమతుల్లాహి వబర్కాతుహు.